దాచేపల్లి దగ్గర ముత్యానంపాటలోని అనుగుల శేషిరెడ్డి గారి ఇంట్లో త్రీ సీటర్ మరి టూ సీటర్ సోఫా కంపెనీ కార్నర్ అనేది వాళ్ళ యొక్క న్యూ హౌస్ లో ఇవ్వడం జరిగింది ఇదిగోని టీవీ మీరు చూస్తాం మనకి సిక్స్టీ ఫైవ్ ఇచర్స్ బికేడి టీవీ రాబోంది ఇక్కడ ఉన్నటువంటి యొక్క హాల్లో సెంటర్ ఈ యొక్క కార్నర్ సోఫా వేయటం వల్ల ఈ యొక్క ని టోటల్ పార్టీషన్ పార్టిసిపేటేషన్గా కూడా ఉంటుంది ఇటు పక్క మనకి దారి కూడా ఉంది ఇటు వెళ్ళడానికి డైనింగ్ ఏరియాకి ఇక్కడ చూస్తే గనక త్రీ సీటర్ ఉంది ఈ త్రీ సీటర్ పక్కనే కార్నర్ కార్ అని పక్కనే టూ సీటర్ సోఫా కంటే ఈ త్రీ సీటర్ లో త్రీ పర్సన్స్ కంఫర్టబుల్ గా కూర్చోవచ్చు ఇటీజ్ కూడా వ్యూ సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ బిగ్ ఎల్ఈ టీవీ ఇన్ ఫ్యూచర్ లో రాబోతుంది కాబట్టి వ్యూ బాగుంటుంది మరి దాంతో పాటు ఈ టూ సీటర్ లో కూడా సోఫా కాంపెట్ ఆప్షన్ ఉంది కాలు తప్పకుండా కూర్చోవచ్చు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను కాలు తప్పుకొని ఎదురుగా టీవీ ఉంటుంది కాబట్టి గంటల పాటు టీవీ చూడొచ్చు మూవీ చూడొచ్చు కంఫర్టబుల్ గా కాలు దాపుకొని టాప్ టు బాటం కాళ్ళ దగ్గర నుంచి తల వరకు కంఫర్టబుల్ అనేది ఉంటుంది సైడ్ వ్యూ లో కనుక చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది గంటల పాటు టీవీ చూసేందుకు రిలాక్స్ అయ్యేందుకు ఇది అనేది చాలా కంఫర్ట్ జోన్ అన్నమాట సోఫా కం చాలా కంఫర్ట్ ఉంటుంది చేస్తున్నాను ఇది క్లోజ్ చేశాను కార్నర్ ఏదైనా బేబీ డాల్స్ కానీ ఫ్లవర్ వాస్ కానీ ఏదైనా షో ఐటమ్స్ కానీ పెట్టుకునేందుకు కార్నర్ అనేది అలంకారప్రాయంగా ఉంటుంది కార్నర్ కూర్చోడానికి పనికిరాదు ఇందులో మోడల్స్ ఉన్నాయి కలర్స్ ఉన్నాయి సైజెస్ ఉన్నాయి థ్యాంక్